దర్శి తెలుగుదేశం పార్టీలో అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. లక్ష్మికి మద్దతుగా అనేక వర్గాలు రోజు రోజుకు మద్దతు తెలుపుతున్నాయి. వైసీపీ ప్రస్తుత ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ని బుధవారం టీడీపీ అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి కలిసి చర్చలు జరపడం ఒక సంచలనంగా చెప్పొచ్చు. మద్దిశెట్టి నివాసానికి వెళ్లిన గొట్టిపాటి లక్ష్మి, డాక్టర్ లలిత్, మాజీ శాసనసభ్యులు నారపశెట్టి పాపారావు, పిచ్చయ్యలతో కలిసి మద్దిశెట్టి వేణుగోపాల్తో సుదీర్ఘంగా చర్చలు జరిపారు. తనకు సీటు ఇవ్వకుండా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి సీటు ఇవ్వటంపై తొలి నుండి వ్యతిరేకిస్తున్న మద్దిశెట్టి ఇప్పుడు తెలుగుదేశానికి మద్దతు ఇచ్చేందుకు సుముఖత వ్యక్తం చేసిన నేపథ్యంలో నేడు గొట్టిపాటి లక్ష్మి నాయకులతో కలిసి ఆయన నివాసానికి వెళ్లి మద్దతును కోరారు. దానిపై మద్దిశెట్టి వేణుగోపాల్ సానుకూలంగా స్పందించినట్టు లక్ష్మి చెబుతున్నారు. త్వరలో తన అనుచరులు, అభిమానులతో మాట్లాడి తెలుగుదేశం పార్టీకి మద్దతిస్తానని హామీ ఇచ్చినట్టు కూడా ఆ పార్టీ వర్గాలు తెలిపాయి. ఏదేమైనా ఈ పరిణామం దర్శి నియోజకవర్గంలో చర్చనీయాంశంగా మారింది. దీనిపై క్లారిటీ రావాలంటే మరికొన్ని రోజులు వేచి చూడాల్సిందే.
మీడియా మిత్రులకు నమస్కారం. ఇవాళ ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ గారిని రాబోయే 2024 ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి గారికి సపోర్ట్ కోరుతూ వారిని కలవటం జరిగింది. వారు వారి సహాయ సహకారాలు అందిస్తారని భావిస్తున్నాం. దానికి మద్దతుగా ఇక్కడ అనేక విలేజెస్ నుండి వారి వర్గం అంతా నాయకులు, కార్యకర్తలు అందరూ వచ్చి ఉన్నారు. వారి సమావేశం ఏర్పరచుకొని వాళ్ళు తర్వాత వారి పూర్తి మద్దతు మాకు ఇస్తారని ఆశిస్తున్నాం.
మేము ఇవాళ ఎమ్మెల్యే మద్దిశెట్టి గారిని కలవడానికి వచ్చాము. యాజ్ అ వెల్విషర్ ఆయన మీట్ సపోర్ట్ అడగటం జరిగింది. సపోర్ట్ ఉందనే ఆశిస్తాం.
రమేష్, ఎమ్మెల్యే డాక్టర్ మద్దిశెట్టి వేణుగోపాల్ గారిని తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన మా యొక్క పార్టీకి మద్దతు ఇవ్వమని కోరటం జరిగింది. వారు చూసి తర్వాత అందరినీ కలుసుకొని ఈరోజు అందరూ కలిసాము. ఇంకా మళ్ళీ ఒకసారి మీటింగ్ పెట్టుకొని చూసుకొని మీకు తెలియజేస్తామని మాకు వారు తెలియజేశారు.